Rolls Royce ప్రపంచంలోని లగ్జరియస్ కార్స్ను తయారు చేస్తుంది. ప్రపంచంలోని ప్రతి ఒక్క ధనవంతుడు కూడా ఇటువంటి లగ్జరియస్ కార్స్ని ఓన్ చేయాలని కలలు కంటూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇటువంటి లగ్జరియస్ కార్స్ను తయారు చేసింది ఎటువంటి యువకుడు, అతని యొక్క బాల్యం మొత్తం కూడా కడు పేదరికంలో గడిచిపోయింది. 1863లో ఇంగ్లాండ్లోని ఒక చిన్న గ్రామంలో హెన్రీ రాయిస్ జన్మించాడు. అతని తండ్రి ఒక చిన్న వ్యాపారి. కానీ రాయిస్ 4 ఏళ్ల వయసులోనే ఆయన వ్యాపారం దెబ్బతిన్నది. కుటుంబం పూర్తిగా పేదరికంలో పడిపోయింది. రాయిస్ 9 సంవత్సరాల వయసులో తన తండ్రిని కోల్పోయాడు. తల్లి పని మనిషిగా పని చేయాల్సి వచ్చింది. చిన్న రాయిస్ పేపర్లు పంచడం, టెలిగ్రాములు ఇవ్వడం వంటి చిన్న చిన్న పనులు చేసి కుటుంబాన్ని పోషించాడు. ఆయన విద్యను మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. కానీ నేర్చుకోవాలన్న తపన మాత్రం తగ్గలేదు. 14 ఏళ్ల వయసులో ఆయన పిన్ని ఒక రైల్వే కంపెనీలో అప్రెంటిస్గా చేరే అవకాశం కల్పించింది. అక్కడే ఆయన కష్టపడి పనిచేస్తూ గణితం, చెక్క పని, ఎలక్ట్రానిక్స్ నేర్చుకున్నాడు. 17 ఏళ్లకు ఆయన పూర్తి స్థాయి మెకానిక్ అయ్యాడు. 21 ఏళ్ల వయసులోనే ఆయన ఒక ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించాడు. కానీ ఆ కంపెనీ దివాలా తీసింది. రైస్ ముందున్న రెండు మార్గాలు: మరో కంపెనీలో ఉద్యోగం చేయడం లేదా సొంతంగా వ్యాపారం ప్రారంభించడం. ఆయన రెండవ దారిని ఎంచుకున్నాడు. తన దగ్గర ఉన్న కేవలం 20 పౌండ్లతో మాంచెస్టర్లో చిన్న ఆఫీస్లో FH Royce and company అనే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కంపెనీని ప్రారంభించాడు. తన స్నేహితుడు ఎర్నెస్ట్ క్లెర్మాంట్ ఆయన భాగస్వామి. మొదట ఆయన కుట్టు మిషన్లు, ఎలక్ట్రిక్ ఫిట్టింగ్స్ రిపేర్ చేసేవాడు. తర్వాత డిమాండ్ పెరుగుతుందని గమనించి బల్బు హోల్డర్లు, డోర్ బెల్స్, ఆర్క్ ల్యాంప్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు. ఈ నిర్ణయం ఆయన జీవితాన్ని మార్చేసింది. 1900 నాటికి కంపెనీ అమ్మకాలు 20,000 పౌండ్లు దాటాయి. 1901లో జర్మనీ మరియు అమెరికా కంపెనీలు బ్రిటన్ మార్కెట్లోకి వచ్చాయి. ధరలు పడిపోయాయి. రైస్ వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళింది. ఆయన ఆరోగ్యం కూడా బాగా క్షీణించింది. డాక్టర్లు చెప్పారు, నువ్వు విశ్రాంతి తీసుకో, బయట గాలి పీల్చు, కారులో ప్రయాణించు అని అతన్ని సజెస్ట్ చేశారు. రైస్ ఒక ఫ్రెంచ్ కారు డెకావెల్లే కొన్నాడు. అది నడపగానే ఆయన నిరాశ చెందాడు. శబ్దం ఎక్కువ, బ్రేకులు సరిగా లేవు, ఇంజిన్ వేడెక్కుతుంది. అతనిలో ఉన్న పర్ఫెక్షన్ మైండ్ దీన్ని తట్టుకోలేకపోయింది. అతను కారును పూర్తిగా రీడిజైన్ చేశాడు. ఆ కార్ అసలైన ఫ్రెంచ్ కారు కంటే చాలా బాగా పనిచేసింది. అక్కడే ఆయన నిర్ణయం తీసుకున్నాడు, నేను నా సొంత కారు తయారు చేస్తాను అని. రైస్ తన టీంతో కలిసి 10 horse powers 2 cylinder engine car రూపొందించాడు. 1904లో ఏప్రిల్ 1న రోడ్డుపై టెస్ట్ డ్రైవ్ చేశాడు. కారు 50 కిలోమీటర్ల ప్రయాణం ఎలాంటి సమస్య లేకుండా పూర్తి చేసింది. తర్వాత మరో 2 కార్లు తయారు చేసి మెరుగుపరిచాడు. ఈ కార్లు ఒక ప్రదర్శనలో ఉంచారు. అక్కడ చార్లెస్ రోల్స్ అనే కారు వ్యాపారవేత్త వాటిని చూశాడు. అతను బ్రిటిష్ లగ్జరీ కార్లను విక్రయించే వ్యాపారి. అతనికి బ్రిటన్లో తయారైన ప్రీమియం కార్ కావాలి. ఆయన రైస్ను కలిశాడు. కారు చూసి ఆశ్చర్యపోయాడు. నేను ప్రపంచంలోని గొప్ప ఇంజిన్ను కనుగొన్నాను. ఇద్దరు కలిసి భాగస్వామ్యం ప్రారంభించారు. చార్లెస్ రోల్స్ తన భాగస్వామికి చెప్పాడు, నేను ప్రపంచంలోనే గొప్ప ఇంజనీర్ను కనుగొన్నాను. ఇద్దరు కలిసి భాగస్వామ్యం ప్రారంభించారు. ఆ కారు పేరు Rolls Royce. 1906 మార్చిలో Rolls Royce లిమిటెడ్ అధికారికంగా ప్రారంభమైంది. మొదట 4 మోడళ్లకు విడుదల చేశారు.
10, 15, 20, 30 horse power కార్లు. కారు మార్కెటింగ్ కోసం రోల్స్ రేసుల్లో పాల్గొనాలని నిర్ణయించాడు. వారు ఐజిల్ ఆఫ్ మ్యాన్ మరియు టూరిస్టు ట్రోఫీ రేసుల్లో పాల్గొన్నారు. అన్ని చోట్ల విజయం సాధించారు. Rolls Royce పేరు దేశమంతా మార్మోగిపోయింది. 1906 చివరిలో Rolls Royce సిల్వర్ గోస్ట్ అనే కొత్త మోడల్ విడుదల చేసింది. ఇది 40, 50 horse powers 6 cylinder car. ఇది అంత సైలెంట్గా, స్మూత్గా నడిచేది కాబట్టి దానికి పేరు పెట్టారు సిల్వర్ గోస్ట్ అని. Rolls Royce దీన్ని ప్రమోట్ చేయడానికి 24,000 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసింది. ఎటువంటి లోపం లేకుండా పూర్తయింది. దీంతో ఈ కారు ప్రపంచంలో అత్యుత్తమ కారుగా పేరు పొందింది. 1910లో జూలై 12న చార్లెస్ రోల్స్ విమానం నడుపుతుండగా ప్రమాదంలో మరణించాడు. అతడు బ్రిటన్లో విమాన ప్రమాదంలో మరణించిన తొలి వ్యక్తి. ఇది కంపెనీకి పెద్ద దెబ్బ. 1911లో రాయిస్కు బౌల్ క్యాన్సర్ ఉన్నట్లు తేలింది. డాక్టర్లు 3 నెలలు మాత్రమే జీవిస్తావు అన్నారు. కానీ ఆయన అద్భుతంగా కోలుకున్నారు. తరువాత ఆయన సిల్వర్ గోస్ట్లో కొత్త మార్పులు చేశారు. సస్పెన్షన్, గ్రౌండ్ క్లియరెన్స్, చాసిస్ అన్ని బలపరిచారు. ఆ రోజుల్లో చాలామంది తమ కార్లపై తమకు నచ్చిన విగ్రహాలు పెట్టేవారు. కానీ Rolls Royce వాటిని అశ్లీలంగా భావించింది. అందుకే సొంత మస్కాట్ రూపొందించింది. ఒక మహిళ గాలి తాకిడిలో ముందుకు వాలినట్లు ఉన్న విగ్రహం. దాని పేరు స్పిరిట్ ఆఫ్ ఎస్కార్ట్. 1914లో మొదలైన మొదటి ప్రపంచ యుద్ధం రోల్స్ రాయ్స్ని కుదిపేసింది. లగ్జరీ కార్ల మార్కెట్ కూలిపోయింది. కానీ రాయ్స్ యుద్ధానికి సరిపడే కార్లను తయారు చేయడం మొదలుపెట్టాడు. ఆర్మ్డ్ సిల్వర్ గోస్ట్ కార్స్. వీటిలో 8 mm ఇనుము కవచం ఉండేది. ఈ కార్లు యుద్ధ రంగంలో గూఢచార చర్యలు, సైనిక రవాణా, గాయపడిన సైనికుల రక్షణ కోసం ఉపయోగపడ్డాయి. యుద్ధంలో బ్రిటిష్ ఎయిర్ ఫోర్స్ ఫ్రెంచ్ ఇంజిన్లపై ఆధారపడుతుండేది. రాయిస్ ఆ అవకాశం చూసి 1915లో తన మొదటి విమాన ఇంజిన్ ఈగల్ను రూపొందించాడు. తర్వాత హాక్, ఫాల్కన్, కండోర్ ఇంజిన్లు కూడా తయారు చేశాడు. ఈ ఇంజన్లు బ్రిటన్ యుద్ధ విజయంలో కీలక పాత్ర పోషించాయి. యుద్ధం తర్వాత Rolls Royce తిరిగి కార్ల తయారీకి వచ్చింది. 1925లో కొత్త ప్లాంటమ్ మోడల్ విడుదలైంది. మళ్ళీ Rolls Royce లగ్జరీ కార్ల రాజు అయింది. 1931లో బెంట్లీ కంపెనీని కొనుగోలు చేశాడు. 1933లో 70 ఏళ్ల వయసులో హెన్రీ రాయిస్ మరణించారు. ఆయన మరణం తర్వాత కూడా Rolls Royce కొనసాగించింది. 1960లో ఆర్థిక ఇబ్బందుల కారణంగా కంపెనీని విడగొట్టారు. Rolls Royce మోటార్ కార్స్ ఇప్పుడు BMW ఆధీనంలో ఉంది. కానీ ఇంకా Rolls Royce ప్రపంచంలో అత్యంత విలాసవంతమైన, నాణ్యమైన కార్లకు చిహ్నంగా నిలిచింది. దీని యొక్క స్ఫూర్తి ఏమిటంటే, whatever is rightly done, however humble, is noble. ఈ కథ మనకు చెబుతుంది, పేదరికం, కష్టాలు, విద్యలేమి ఎవరిని ఆపవు. ఆసక్తి, కష్టపడే ధైర్యం మరియు పర్ఫెక్షన్పై నమ్మకం ఉంటే మనం ప్రపంచాన్ని మార్చగలం. Okay friends, thank you.